అందరికీ నమస్కారం. ఈరోజు మా విజ్ఞాన విహారయాత్రలో భాగంగా మొట్టమొదటి రోజుకు ఉదయం 8 గంటలకల్లా హుగ్నెకల్ అనేటువంటి ప్రాంతానికి చేరుకున్నాము. ఈ ప్రాంతంలో ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి, కాఫీలు తాగి, ఇంకా బ్రేక్ఫాస్ట్కి రెడీ అవుతున్నటువంటి ఈ సమయం ఇది. అంతా కూడా చాలా చాలా బాగా జరుగుతుంది. వచ్చేటప్పుడు బస్సులో చాలా ఆనందంగా, ఉత్సాహంగా సమయాన్ని స్పెండ్ చేస్తూ మొట్టమొదటి రాత్రి ప్రయాణాన్ని కంప్లీట్ చేశాము. మొట్టమొదటి రోజు బ్రేక్ఫాస్ట్ ఉగ్గాని ప్రిపేర్ అవుతూ ఉంది. ఇదిగో మా కుక్స్ చక్కగా చాలా మంచి టేస్ట్గా ఫుడ్ రెడీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంతా కూడా చాలా మంచి ప్రిపరేషన్స్. సో ఇంకా ఒక 15 నిమిషాల నుంచి 20 నిమిషాల లోపు మాకు బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. ఇంకా అది తిని మొట్టమొదటి ప్రయాణమైన హుగ్నెకల్ వాటర్ ఫాల్స్లోకి ఎంటర్ కాబోతూ ఉన్నాం. ఇది మా మొట్టమొదటి వీడియో. Thank you.